Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనము. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. ఆమేన్. ప్రియులారా, మీరు గమనించినట్లయితే దావీదునకట దేవుడు తోడై ఉన్నాడు. అతనికి దేవుడు తోడై ఉన్నాడు గనుకనే అతడట అంతకంతకు వర్ధిల్లాడు. ఈ రోజున మనము కూడా ప్రార్థన చేస్తూ ఉంటామండి, నేను అంతకంతకు వర్ధిల్లాలి, అంతకంతకు ఆత్మీయతలో బలపరచబడాలి. ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏమిటంటే నేను విశ్వాసంలో కట్టబడాలి, ఆత్మీయతలో బలపరచబడాలి, అనేకులకు ఒక వింతగా కనబడాలి, నన్ను చూచిన వారు అనుకోవాలి నేను దేవుని వలన ఆత్మీయతలో ఆశీర్వదింపబడాలి అనేది ఒకరు కోరుకుంటే మరొకరు కోరుకుంటారు, నా చేతి పనుల్లో నేను వర్ధిల్లాలి, నా వ్యాపారంలో నేను వర్ధిల్లాలి, నా చదువులో ఒక ఉన్నత స్థితికి ఎదగాలి, నేను కష్టపడి చదువుతున్నాను, కష్టపడి పరీక్షలు రాయిచున్నాను, ఈ పరీక్షలో నాకు గొప్ప జయము కలగాలి, నేను వర్ధిల్లాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారండి. అయితే మన జీవితంలో యేసయ్య అంతకంతకు మనం వర్ధిల్లాలి అంటే మొదట దేవాది దేవుడు మనకు తోడై ఉండాలండి. ఆయన మనకు తోడై ఉంటే మనము అన్ని విషయముల యందు అంతకంతకు వర్ధిల్లుతామండి. ఈ రోజులలో అంతకంతకు వర్ధిల్లేవారు చాలా తక్కువగా కనపడుతూ ఉంటారు. అసలు దావీదు అంతకంతకు వర్ధిల్లడానికి గల ప్రబలమైన కారణం ఏమిటంటే, ఇతడు ఏదైనా పొరపాటు చేసినా, ఏదైనా ఒక తప్పు చేసినా, ఒక మాట అనినా ఆ మాటను బట్టి, ఆ పొరపాటును బట్టి, ఆ తప్పును బట్టి దేవుని సందులో పశ్చాత్తాపడి ఒక తీర్మానం చేసుకొని ఇంకెప్పుడు తప్పు చెయ్యను, ఇంకెప్పుడు పాపం చేయను, ఇంకెప్పుడు నేను అపవిత్రతలో పడను ప్రభు అని చెప్పి దేవునితో ఒక వడంబడిక చేసుకుంటాడండి. దేవునితో ఒక తీర్మానం చేసుకుంటాడు. ఆ తీర్మానమే దావీదుని స్థిరపరిచినది. ఆ తీర్మానాన్ని బట్టి దేవాది దేవుడు దావీదునకు తోడై ఉన్నాడు. ఇతడు ఎక్కడికి వెళ్ళినా ఆ పనిలో జయమే కానీ అపజయం అంటూ కనబడదు. ఇతనికి ప్రభు తోడే ఉన్నారు. ఒకవైపు ఆత్మీయంగా ఆశీర్వదింపబడుతున్నాడు, మరొక వైపు తను చేసే చేతి పనిలో ఆశీర్వదింపబడుతున్నాడు. ఈ రోజున మనం ఎలా ఉన్నాం? మనం చేసే చేతి పనిలో విఫలమైపోతున్నామా? మనం చదివే ఆ చదువులో ఒక ఉన్నత స్థితికి ఎదగలేకపోతున్నామా?
పరీక్షలు రాయిచున్నాం, ప్రతి పరీక్షలో ఫెయిల్ అయిపోతున్నామా? నీకు అంతకంతకు గొప్ప జయము కలగాలి, నీవు అంతకంతకు అన్ని విషయంలో నువ్వు వర్ధిల్లాలి అంటే నీవు ఆత్మీయతల బలాభివృద్ధి కలిగిన వాడవై అంతకంతకు ఆత్మీయతలో నువ్వు వర్ధిల్లి ప్రార్థనలో విశ్వాసంలో ఆత్మీయతలో కట్టబడాలి అంటే మొదట నీకు ఉండవలసినది దావీదు కలిగినది ఏమిటో తెలిసినా దేవునితో సహవాసం కలిగి ఉండటం. దేవాది దేవుడు కూడా దావీదుకు తోడే ఉండటం. ఈ రోజున మనము దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఎలా కలిగి ఉంటాం తెలిసిన? ప్రార్థన ద్వారా, వాక్యము ధ్యానించుట ద్వారా, ప్రార్థన చేసుకునుట ద్వారా, పరిశుద్ధులతో మాట్లాడుట ద్వారా ప్రభు మనకు తోడే ఉంటాడు. అప్పుడు మనము అంతకంతకు దావీదు వలె వర్ధిల్లుతాం. ఈరోజు నిశ్చయముగా దావీదు వలె నువ్వు అంతకంతకు వర్ధిల్లి ఆశీర్వదింపబడుదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మీరు మాకు తోడై ఉంటే మా జీవితంలో ఏది కొరత కొదువ ఉండదని, చేతి పనుల్లో వర్ధిల్లుతామండి, ఆత్మీయతలో వర్ధిల్లుతామని మీరు మాకు తెలియపరుచున్నారు. ఎట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము కలిగి అనేకులకు, కుటుంబానికి, సంఘానికి, సేవకునికి, మీ నామమునకు ఆశీర్వాదకరముగా మలచబడుటకు కృపచూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.